నిన్నటి నుండి పాల్గొన మాసం ప్రారంభమైంది. మరి పాల్గొన మాసం యొక్క విశిష్టత ఏమిటి అన్నది తెలుసుకుందాము. పాల్గుణం విష్ణు ప్రీతికరం అంటుంది భాగవతం. పాల్గొన శుద్ధ పాడ్యమి నుంచి పన్నెండు రోజులు వయోవ్రతం ఆచరించి విష్ణుదేవుడికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతుందని భాగవత పురాణం వివరిస్తుంది. అదితి వయోవ్రతం ఆచరించి వామనుడిని పుత్రుడిగా పొందింది. పాల్గుణంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనం. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది పాల్గుణం. ఇంతకుముందు పదకొండు నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకొకసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సంహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుంచి పాల్గొన పౌర్ణమి వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవన్నెల రామచిలుకలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తగ్గదు. నులివెచ్చదనం ప్రాణానికి హాయి కలిగిస్తుంటుంది. పాల్గొన బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధంకి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు చేరాడు. పాల్గొన బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడి మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురుపాండవుల్లో కొందరు పాల్గొన మాసంలో జన్మించినట్లు చెబుతారు. హరహరసుతుడు అయ్యప్ప స్వామి పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతులు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడికి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అని పేరుంది. పాల్గొన బహుళ అష్టమి నాడు ధర్మరాజు, పాల్గొన శుద్ధి త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శసనుడు జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. పాల్గొన మాసం శ్రీ మహావిష్ణువు ఆరాధన ఏ విధంగా చేయాలంటే, నరాడోలాగతం దృష్ట్యా గోవిందం పురుషోత్తమం పాల్గుణ్యాం ప్రయోతో భూత్వా గోవిందస్య పురం వ్రజతి వ్రజే. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసాలలో పాల్గొనం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ పాల్గొన లేదా ఉత్తర పాల్గొన నక్షత్రం సమీపంలో సంచరిస్తే ఈ మాసాన్ని పాల్గొనంగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిగా చేస్తుంటారు. విష్ణు పూజకు వయోవ్రతం విశిష్టమైనది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి పన్నెండు రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలోని నదుల్లో స్నానమాచరించి సూర్యుడికి అర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలని నైవేద్యంగా సమర్పించడం సంప్రదాయం. వయస్సు అంటే పాలు అదితి ఈ వ్రతం ఫలితం వల్లే వామనుడు జన్మించాడట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియనాడు పూజించి నైవేద్యం సమర్పించారు. ఈ మాసంలో రెండు రోజులు వినాయకుడిని ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలిసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అవిఘ్న పుత్రగణపతి వ్రతాన్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి వయోవ్రతానికి చివరి రోజు.
ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. దివ్యౌషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వద్దనే అమలక ఏకాదశి వ్రతాన్ని నిర్వర్తిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా పరిగణిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇదే. అందుకే శివపూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండుగ. హోళికా పూర్ణిమ కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటారు. పాల్గొన మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట గణేశ వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. పాల్గొన మాస ప్రాశస్యం. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తర పాల్గొన నక్షత్రయుక్తుడై ఉదయించే మాసం పాల్గొన మాసం. సంవత్సరంలో చివరి మాసమైనప్పటికీ అధిక ప్రత్యేకతలు కలిగిన మాసం. సంవత్సరంలో మిగిలిన పదకొండు నెలల్లో చేసిన పూజలు, పండుగలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంక్షిప్త రూపం ఈ మాసం. ఈ మాసా మాసాధిపతి గోవిందుడు కావున ఈ మాసంలో విశేషించి విష్ణుమూర్తి ఆరాధన చేయడం శ్రేయస్కరం. గోహ వేదాలు గోవుల విందహ రక్షించేవాడు గోవిందుడు. అంటే ఈ సమస్త జీవకోటికి పూజనీయమైన వేదాలను, గోవులను రక్షించేవాడు. అంతేకాకుండా మనల్ని రక్షించి ఆత్మతత్వాన్ని తెలియజేసేవాడు. ఈ మాసంలో అచ్యుత, అనంత, గోవింద అనే నామస్మరణ ఎంతో శుభ ఫలితాన్నిస్తుంది. వసంత ఋతువు ఆగమనానికి ముందు వచ్చే ఈ మాసంలో ప్రతి దినము ప్రత్యేకమే. ఈ మాసంలో ఆచరించే కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు, పర్వదినాలు, విశేషమైన రోజుల గురించి తెలుసుకుంటే పాల్గొన శుద్ధ పౌర్ణమి మొదలు పాల్గొన శుద్ధ ద్వాదశి వరకు వయోవ్రతం ఆచరిస్తారు. భాగవతం అష్టమ స్కందం ప్రకారం బలిచక్రవర్తి చేతిలో తన కుమారులు అయిన ఇంద్రాది దేవతలు పరాజయం పాలవడం భరించలేని అదితి కశ్యపుణ్ణి బలిగర్వం అనిచే కుమారుని ప్రసాదించమని వేడుకొనగా కశ్యపుడు ఈ వయోవ్రతాన్ని ఆమెకు ఉపదేశించాడు. ఆమె దాన్ని పాటించి వామనుడికి కుమారుడిగా పొందింది. ఈ వ్రతంలో పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు ద్వాదశి వరకు లక్ష్మీనారాయణులను షోడశోపచారాలతో పూజించి కేవలం వారికి నివేదించిన పాలు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు. ఆ పన్నెండు రోజుల అనంతరం హోమం చేసి బ్రాహ్మణులను పూజించి సమారాధన చేస్తారు. ఈ రోజులలో గో, వస్త్ర, దాన దానాలు శక్తి కొలది చేస్తారు. పాల్గొన మాసం శుద్ధ విధేయ నుండి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫాల్గుణ శుద్ధ చవితి రోజు వినాయకుడిని పూజించే అవిఘ్న వ్రతం లేదా పుత్ర గణపతి వ్రతం చేస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం స్వామిని షోడశోపచారాలతో పూజించి ప్రసాదం స్వీకరిస్తారు. ఈ వ్రతం చేయడం వలన వారికి ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి మరియు పుత్ర సంతానం కాంక్షిస్తూ చేసేవారికి స్వామి పుత్ర సంతానం ప్రసాదిస్తాడని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి.
ప్రతి ఏటా తిరుమలలో ఫాల్గుణ మాసంలో శుద్ధ ఏకాదశి నాడు పౌర్ణమి వరకు ఐదు రోజుల పాటు స్వామివారి తపోత్సవం నిర్వహిస్తారు. మొదటి రెండు రోజులు స్వామివారికి శ్రీరాముడు శ్రీకృష్ణుడి అవతారంలో తపోత్సవం నిర్వహిస్తే, తర్వాత మూడు రోజులు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి నిర్వహిస్తారు. ఫాల్గుణ శుద్ధ నవమి నాడు మధ్యులు ఆరాధించే రాఘవేంద్ర స్వామి వారి జన్మదినం. అమలక ఏకాదశి. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి అమలక ఏకాదశి అంటారు. అమలక లేదా ధాత్రి ఫలంగా పిలుచుకునే ఉసిరిని విష్ణు స్వరూపంగా భావించి ఈనాడు ఉసిరి వృక్షం కింద శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని ఋషివాక్యం. ఈరోజు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సహస్ర పారాయణ చేయడం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఫాల్గుణ శుద్ధ ద్వాదశిని గోవింద ద్వాదశిని నృసింహ ద్వాదశిని అంటారు. ఆనాడు గంగా స్నానం పవిత్రం. కుదరని వారు సమీపంలోని ఏదైనా నదికి వెళ్ళి గంగను స్మరిస్తూ నది స్నానం చేయాలి. నృసింహరావాలంబ స్తోత్రంతో కానీ లేక మరేదైనా నృసింహస్వామి స్తోత్రంతో కానీ స్వామిని ఆరాధించాలి. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి మహాపూర్ణమి, హోలి హోళికా పూర్ణమి, డోలా పూర్ణమి కామదహనోత్సవంగా వ్యవహరిస్తారు. ఉత్తర భారతదేశంలోని హోళికా పూర్ణిమ ప్రధానంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో కామదహనోత్సవాన్ని జరుపుతారు. శివ కళ్యాణం అనే మహత్తర కార్యం కోసం తపోదక్షలో ఉన్న శివుణ్ణి తపస్సుని భంగం చేసిన మన్మధుణ్ణి తన మూడో నేత్రంతో భస్మం చేసింది ఈనాడే. మరియు మన్మధుని భార్య రతీదేవి కోరిక మేరకు ఆమెనొక్కదానికే అతడు కనిపించేలాగా వరం ఇచ్చాడు శివుడు. మనలో ఉన్న కామక్రోధాలని అరిషడ్వర్గాలను దహనం చేసి ప్రశాంతమైన జీవితం జీవితం సాగించాలని కోరుతూ శివుని ప్రార్థిస్తూ చేసే ఉత్సవమే ఉత్సవమే ఈ కామదహనోత్సవము. అంతేకాకుండా రాబోయే వసంత గమనాన్ని పురస్కరించుకొని కూడా ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం వెనుక ఒక కథ ఉంది. ఒకసారి పార్వతి తన ప్రభావం చేత శివుని కళ్ళు మూతపడేటట్లు చేసింది. శివుని కళ్ళు మూతపడినందువల్ల జగమంతా అంధకార బందరమైంది. శివుడు కోపగించుకోవడంతో అలిగిన పార్వతీదేవి కాంచీపురానికి వచ్చి తిరిగి శివుని అభిమానాన్ని పొందేందుకు ఒక మామిడి చెట్టు కింద కూర్చొని తపస్సు చేయడం ప్రారంభించింది. ఒకానొక ఫాల్గుణ పూర్ణిమ నాడు మామిడి చెట్టు కింద పార్వతీదేవి ప్రాయశ్చిత్త కర్మకాండను పూర్తి చేసింది. అప్పుడు సంతసించిన శివుడు పార్వతిని అనుగ్రహిస్తాడు. అప్పటి నుండి కాంచీపురంలో ఫాల్గుణ పూర్ణిమ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశాల నలుమూలల నుంచి భక్తులు వస్తుంటారు. ఫాల్గుణ మాసంలో ఈ విధమైన పూజలను దానాలను చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రం చెబుతుంది. ఉత్తర భారతదేశంలో హిరణ్యకశిపుడి చెల్లెలైన హోళిక విష్ణు భక్తుడైన ప్రహ్లాదుని చంపబోయి తానే దగ్ధమైన సంఘటనకి గుర్తుగా చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా జరుపుకుంటారు. ఆ రోజు సాయంకాలం మంటల్లో హోళికని దగ్ధం చేసి కార్యక్రమం జరిపి మర్నాడు ఒకరిపై ఒకరు రంగులు చల్లుతూ మిఠాయిలు పంచుతూ ఆనందంగా కాలు కాలం గడుపుతారు. హోళికా పౌర్ణమి రోజు చందనంతో కూడిన మామిడి పూత ను స్వీకరించాలని శాస్త్రగ్రంథాలు చెప్తున్నాయి. ఈరోజు శ్రీకృష్ణుని ఉయ్యాలలో వేసి ఆరాధించే ఉత్సవంగా డోలా పూర్ణిమ చేస్తారు. తమిళనాడులోని మదురైలో మీనాక్షి సుందరీశ్వరుల కళ్యాణం జరిగిన రోజు కనుక కళ్యాణ పూర్ణిమ అని కూడా అంటారు. ఈరోజు మధురలై అమ్మవారిని అయ్యవార్ల కళ్యాణం జరుపుతారు. పాల్గొన బహుళ విధేయ నాడు లక్ష్మీదేవి పాలకడలి నుండి ఉద్భవించిందని చెప్పబడుతుంది. ఆ రోజు కనకధార స్తోత్రం చదువుకోవడం సత్ఫలితాలను ఇస్తుంది. ఫాల్గుణ బహుళ అష్టమి రోజున్నే సీతాదేవి జనకునికి నాగేటి చాలులో దొరికిందని, కావున ఆనాడు సీతాదేవి జన్మదినంగా కూడా జరుపుకుంటారు. ఫాల్గుణ మాసంలో రామారావణ యుద్ధం జరిగిందని, మహాభారతంలో కూడా అతిరథ మహారథులైన అనేక మంది వీరులు ఫాల్గుణ మాసంలోనే జన్మించారు. ఫాల్గుణ బహుళ అమావాస్య రోజును కొత్త అమావాస్య అంటారు. ఆ రోజును కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజు పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. ఇలా ఎన్నో విశిష్టలు పొందపరుచుకున్న ఫాల్గుణ మాసంలో భక్తి తత్పరతలతో ఆ భగవానుణ్ణి సేవించి ఆయన కృపను కు పాత్రలం అవుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.